ఏంద్రా వీడియో ఆన్ చేస్తున్నా అని చెప్పి వెళ్ళిపోతున్నాడు, మళ్ళీ ఆఫ్ చేయగానే వచ్చేస్తున్నాడు. ఏంటి నేను రాను. దేనికి? ఏంది? ఏంటి ఎట్ట అరుస్తున్నాడో చూడండి. నేను బయటికి తీసుకెళ్ళను ఇప్పుడు. ఓ వదిలేశానుగా, తిరుగు పైకెళ్ళు, మిద్ది మీదకి నువ్వు వెళ్ళు, నేను రాను, నేను రాను పో. నాకు కాళ్ళు నొప్పిగా ఉంది, నాకు కాళ్ళు నొప్పిగా ఉంది, నేను రాను పో. రానన్నానా? నువ్వు అరిచినా రాను, అరవకపోయినా రాను, నువ్వు వెళ్ళు. బయట కట్టేనా? బయట కట్టేసేదా? బయట ఉంటావా? ఎందుకట్టా అరుస్తున్నా? అరు, నాకు తెలియదు పో. రే నేను రాను రా, కాళ్ళు నొప్పిగా ఉంది. ఏం కావాలి? ఎటు వెళ్దాం? లే పద పద. ఏం కావాలి? ఎటు? ఏముంది అటు? ఏంది? ఏం కావాలి? ఏంటి వచ్చా? ఏం చెప్పు. ఇదిగోండి వాడి మధ్యాహ్నం అన్నంగా పెరుగన్నం పెట్టా, తినలా. పోన్లేని మళ్ళీ ఇందాక పాలేసి బిస్కెట్లు పెడితే అవి తిన్నాడు. అన్నమే తినట్లా. ఏంటి ఇప్పుడు అడగపోతే బిస్కెట్లు కావాలా? బిస్కెట్లు ఇప్పుడే తిన్నావు, పాలు వేసి పెట్టా, ఇంక పెట్టనురా. ఆయనకి డాడీ వచ్చాక తీసుకొస్తాడు అప్పుడు తిందురా. ఆ పెరుగన్నం తినిపో, పాలు కూడా వేసా ఆ పెరుగన్నంలో. దా రా పోదంపా. ఎటెళ్దా పా. ఆడికి పోతున్నా, ఇదిగో గొడవ. ఇప్పుడు బయటికి వెళ్ళాలంట చూడు, అట్ట అరిసేసి తీసుకొచ్చాడు బయటికి. ఎందుకు ఎండలో పడుకున్నా? అటు పక్కకు నీడుందిగా. మూలుగు. ఏడ పడుకున్నా గడప మడికి కావాలి నీకు.